Vanga Geetha Viswanath గారి కోసం చెప్పాలంటే ఆవిడ సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి ఒక రాజకీయ నాయకురాలు. ఎటువంటి మరి బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ మరి తనంతట తాను స్వశక్తిగా మరి తన యొక్క ఎదుగుదలని మనందరం చూసాం. ఒక జడ్పీటీసీ చైర్పర్సన్గా అయితేనేమి, లేకపోతే రాజ్యసభ సభ్యురాలుగానైతేనేమి, లేకపోతే పార్లమెంట్ సభ్యురాలుగానైతేనేమి, ఒక ఎమ్మెల్యేగా అయితేనేమి, మరి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగి మరి నిరంతర కృషి రాలుగా ఎప్పుడు తన యొక్క తన పనిలో నిపుణత చాటుతూనే ఉంటది. ఏ పని ఆవిడ పట్టినా కూడా మరి జయప్రదం చేసుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక మార్క్ వేసుకున్న మహానేత మరి శ్రీమతి vanga geetha viswanath గారు. అటువంటి vanga geetha viswanath గారు మరొక్కసారి మన పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం, తద్వారా పిఠాపురం నియోజకవర్గం అంతా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పిఠాపురం నియోజకవర్గంలో చూడడం జరిగింది. గతంలో తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జిల్లా కోర్టును తీసుకొచ్చారు. తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక జూనియర్ కళాశాల, గవర్నమెంట్ జూనియర్ కళాశాలను తీసుకొచ్చారు. తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డిగ్రీ కళాశాలని తీసుకురావడం జరిగింది. తన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక పాలిటెక్నిక్ కళాశాల కూడా పర్మిషన్ తీసుకురావడం జరిగింది. అంతకన్నా మరి ముఖ్యంగా నేను ఒక పిఠాపురం వాసిగా చెప్తున్నాను, పిఠాపురం నుంచి మేము కాకినాడ వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళం. ఇది నేను చెప్పేది 2009 ఆ దశకంలోది. ఆ రోజు మరి కేంద్ర ప్రభుత్వంతో అదే విధంగా మరి అప్పుడు ఇక్కడ పిఆర్పి ఎమ్మెల్యేగా ఆవిడ ఉంటుండగా మరి రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అదే విధంగా మరి అప్పుడు ముఖ్యమంత్రి వర్యులు జన హృదయ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మెప్పించి ఒప్పించి ఆయనతో మమేకమై మరి ఇద్దరు కలిసి సంయుక్తంగా మరి ఒక బ్రిడ్జ్ని ఏర్పాటు చేయడం, చిత్రాడ ఫ్లైఓవర్ని ఏర్పాటు చేయడం, తద్వారా ఇప్పుడు కాకినాడ పిఠాపురం అనే తారతమ్యం లేకుండా 10 నిమిషాల్లో మేము కాకినాడ చేరి మా యొక్క అవసరాలను కూడా తీర్చుకున్నాం. అటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తన సొంతం. అంత మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవ, ఎవరైనా సరే విద్య వైద్యం అని అంటే, వైద్యం అని అంటే మరి శ్రీమతి vanga geetha viswanath గారే గుర్తుకొస్తారు. మన పిఠాపురం కాన్స్టిట్యున్సీ కాదు, పార్లమెంట్ సెగ్మెంట్లో ఎవరికైనా సరే ఒక్క ఫోన్ కాల్ ఆవిడ కొడితే ఆ పని అయిపోద్ది, ఆ ప్రాణం నిలబడుతుందనే ధైర్యం చాలా మంది ప్రజల్లో ఈ రోజు మేము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, చదువు కోసం ఆవిడ దగ్గరికి మేము వెళ్ళినట్లయితే ఏ ఒక్క సీట్ అయినా సరే మేము మార్కులు మెరిట్లో ఉండి లేకపోతే ఏమైనా ఈ పోటీ ప్రపంచంలో కొద్దిపాటి ఏమైనా చెప్పుకుంటే పని అవుతుంది అంటే ఆవిడ వ్యక్తిగత ప్రోత్సాహంతో చదువుకున్న వాళ్ళు ఎంతో మంది నా స్నేహితులు ఉన్నారు. అందులో మేము కూడా ఎంతో మంది ఉన్నారు. అందులో జాతి చూడద్దు, మతం చూడద్దు, ఏం చూడదు, ఒక టాలెంట్ మాత్రం గుర్తించి ఆవిడ చదివించిన తీరు నేను ఎంతో మందిని చూశాను. అటువంటి మరి నాయకురాలు మనం మరొక్కసారి మన పిఠాపురం నియోజకవర్గానికి మరి ఆడపడుచైనటువంటి శ్రీమతి vanga geetha viswanath గారు ఇక్కడ నిలబడడం పిఠాపురం ప్రజలందరూ చేసుకున్న మరి వరమని నేను కోరుకుంటున్నాను. నేను చెప్తున్నాను, ఘంటాపథంగా చెప్తున్నాను. Next.
Please subscribe Dot News.